ఫ్రెండ్స్, మొత్తానికి టీజీడిఎస్సికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఫైనల్ కీ వచ్చింది. ఫైనల్ కీకి సంబంధించి ఇక్కడ ఇచ్చినటువంటి అఫీషియల్ ప్రెస్ నోట్ ఇది. All the D S C twenty twenty four aspirants are hereby informed that the final key and final response sheets of D S C twenty twenty four examinations have been released in the official website of Telangana School Education Department. ఇది అఫీషియల్ వెబ్సైటు. ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి అఫీషియల్గా అయితే అనౌన్స్ చేయడం జరిగింది. నరసింహారెడ్డి, డైరెక్టర్, స్కూల్ ఎడ్యుకేషన్. మొత్తానికి మనం ఏ విధంగా dsc ఫైనల్ కీ కానీ ఫైనల్ రెస్పాన్స్ షీట్స్ కానీ డౌన్లోడ్ చేసుకోవాలి, ఎట్లా చెక్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో కూడా ఖచ్చితంగా వీడియోని అయితే షేర్ చేయండి. అప్డేటెడ్గా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నందుకన్నా వీడియోని షేర్ చేస్తారనుకుంటున్నాను. ఇక్కడ మీరు చేయాల్సిందేం లేదు, TGDSC అని గూగుల్ క్రోమ్లో కొట్టండి, లేకపోతే గూగుల్లో ఎక్కడైనా కొట్టండి. TGDSC అని కొట్టిన తర్వాత ఫైనల్ కీ అని ఒకటి లింక్ కనిపిస్తుంది. డైరెక్ట్ దీనిపై అయినా నొక్కచ్చు, లేకపోతే దీని మీద అయినా నొక్కితే మనకి ఇక్కడ ఈ విధంగా మనకు సైట్ ఓపెన్ అవుతుంది. Telangana direct recruitment of the post of teachers twenty twenty four. ఇది ఆల్రెడీ సేమ్ ఇనిషియల్ కీ వచ్చినప్పుడు రెస్పాన్స్ షీట్స్, అదేవిధంగా అవి వచ్చినప్పుడు కూడా సేమ్ ఇదే వెబ్సైట్. ఇక్కడ ఇనిషియల్ కీ ఉండే కదా, ఆ ఇనిషియల్ కీ ప్లేస్లోనే ఫైనల్ కీ అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ రెస్పాన్స్ షీట్స్ అనేది అప్పటి నుంచి ఉన్నదే, అదే రెస్పాన్స్ షీట్స్ ఇక్కడ ఉంది. ఇప్పుడు కానీ అప్డేటెడ్గా రెస్పాన్స్ షీట్స్ కూడా ఫైనల్ కీకి అనుకూలంగా రెస్పాన్స్ షీట్స్ అయితే అప్డేటెడ్గా పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఇక్కడ ఫైనల్ కీపై ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఇక్కడ ఫైనల్ కీ అని కనిపిస్తూ మనకు ఈ విధంగా స్కూల్ అసిస్టెంట్ సపరేట్గా, లాంగ్వేజ్ పండిట్ సపరేట్గా, సెకండరీ గ్రేడ్ టీచర్ సపరేట్గా, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ సపరేట్గా ఈ విధంగా అయితే మనకి ఇనిషియల్ కీ ఏ విధంగా అయితే వచ్చిందో ఆ విధంగానే మనకైతే రావడం జరిగింది. ఇక్కడ school assistant bio science, English, Hindi, Marathi, mathematics, physical education, physical science, social studies, special education, Telugu, Urdu ఈ విధంగా స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినవి ఉన్నాయి. లాంగ్వేజ్ పండిట్కి సంబంధించి హిందీ, కన్నడ, మరాఠీ, సాంస్క్రిట్, తెలుగు, ఉర్దూ. తర్వాత ఎస్జిటి, ఎస్జిటిలో స్పెషల్ ఎడ్యుకేషన్. ఇక ఫిజికల్ ఎడ్యుకేషన్లో ఒకటే ఉంటుంది, పీఈటీకి సంబంధించి మాత్రమే. ఈ విధంగా మనం ఫైనల్ కీని అయితే చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్రెస్ చేసి మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనకు దానిపై ఫైనల్ కీ అనేది అని మీ సబ్జెక్ట్ని ఎంపిక చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ డే టు టైంతో సహా మీరు రాసినప్పుడు ఏ షిఫ్ట్లో ఎగ్జామ్ రాసిరో ఆ షిఫ్ట్ను ఎంపిక చేసుకొని ఇక్కడ వ్యూ అని కొడితే మీకు డైరెక్ట్ అయితే అది కనిపిస్తుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేకపోతే ప్రింట్ తీసుకోవచ్చు. తర్వాత మనకు రెస్పాన్స్ షీట్స్ కూడా రావడం జరిగింది. ఆ రెస్పాన్స్ షీట్స్ కూడా పక్కన మనకు ఇక్కడ ఫైనల్ కీ అనే దాని పక్కనే మనకు రెస్పాన్స్ షీట్స్ అని మనకు కనిపిస్తుంది. దీనిపై నొక్కితే మనకు ఈ విధంగా మనకు రెస్పాన్స్ షీట్స్ అని ఇంకో విండో ఓపెన్ అవుతుంది. ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయాలి, హాల్ టికెట్ నెంబరు, తర్వాత డేట్ ఆఫ్ బర్త్, ఈ రెండు ఎంటర్ చేసి ప్రొసీడ్ అని నొక్కండి. మీకు ఇక్కడ రెస్పాన్స్ షీట్ కూడా డౌన్లోడ్ అవుతుంది. వీడియో ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంత అప్డేటెడ్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకన్నా మీరు అప్డేటెడ్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు షేర్ చేయండి. లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.